ఏమిటి కాన్? ఏమిటి కాన్, ఏమైంది?
ఫారెస్ట్ వాళ్ళ కళ్ళు కప్పి అక్రమముగా 6 లారీల గంధపు చెక్కలు, 6 లారీల ఏనుగు దంతాలు అక్రమంగా అడవి దాటి వెళ్ళిపోతున్నాయి భయ్యా.
ఏమిటి, ఈ అడవి సంపదంతా అక్రమంగా తరలిస్తున్నారా?
అవును భయ్యా, అవును భయ్యా, ఇప్పుడే చూశాను, నా కళ్ళారా చూశాను. ఆ నాగులమ్మ కోనగుండా అక్రమముగా అడవి దాటి వెళ్ళిపోతున్నాయి భయ్యా.
ఈ అడవి సంపదంతా అక్రమంగా తరలిస్తుంటే ఆ ఫారెస్టర్ పరిశ్రమ ఏం చేస్తున్నాడు ఖాన్?
ఇదంతా ఆ కాంట్రాక్టర్ ధర్మరాజు, ఆ కాలభైరవుడు కలిసి అక్రమముగా ఫారెస్ట్ వాళ్ళకు తెలియకుండా అడవి సంపదంతా ఏనుగు దంతాలతో సహా అడవి దాటిస్తున్నారు భయ్యా.
అన్యాయంగా ఈ అడవి దాటిస్తున్న ఆ సరుకంతా అమాయకులైన గిరిజనులను ఎట్టి చాకరీ చేయిస్తూ వాళ్ళ శ్రమని దోపిడీ చేస్తూ ఈ అడవి తల్లి గుండెల్లో గుణభావలా మారిన ఆ ధర్మరాజు ఇప్పుడు ఎక్కడున్నాడు ఖాన్?
భయ్యా, అతను డాల్ఫిన్ హోటల్లో ఉన్నట్టు సమాచారం ఉంది భయ్యా.
హలో మిస్టర్ ప్రతాప్, నన్ను వెతకవలసిన శ్రమ నీకు అక్కర్లేదు ప్రతాప్. ఎందుకంటే నేనే నిన్ను ఎత్తుక్కుంటూ వచ్చాను.
చూడు ధర్మరాజ్, ఈ అడవిలో కలపను కొట్టుకుపోయేంత వరకే నీ కాంట్రాక్ట్, అంతేకాని అన్యాయంగా ఆ గంధపు చెట్లను నరకటం చట్టరీత్యా నేరం.
మిస్టర్ ప్రతాప్, నువ్వేమైనా పెద్ద పోలీస్ ఆఫీసర్ అనుకుంటున్నావురా? చట్టం న్యాయం అంటున్నావు? చూడు, నేను ఈ అడవికి రాజుని, ఈ గిరిజనులకు దేవుణ్ణి. ఈ ధర్మరాజుని కదిలించాలని వల్ల కాదు.
ఏ ధర్మరాజు, నీలా వల్ల కాదన్న వల్ల వల్ల కాటికి పంపించి అమాయక ప్రజల్ని అండగా నిలిచి తెల్ల వాళ్ళను తరిమి కొట్టిన అల్లూరి సీతారామరాజు కూడా ఒక్కడేరా, అది మర్చిపోకు.
ఎప్పుడైనా ఎక్కడైనా వందల మంది వేల మంది ఉద్యమించాలన్నా ఎవడో ఒక్కడు ముందడుగు వెయ్యాలి.
మిస్టర్ శేఖర్, జనాన్ని నడపటం అంటే లారీ నడిపినంత తేలిక కాదురా.
కత్తి మీద సాము లాంటిది. ఈ ధర్మరాజుతో పెట్టుకుంటే అడ్డంగా బుక్ అయిపోతావు.
ఏ ధర్మరాజు, ఈ ప్రతాప్ స్టీరింగ్ మీద చెయ్య వేశాడంటే హైవే మీద నీలాంటి వాళ్ళు అడ్డు వస్తే అడ్డుగా తొక్కిస్తాడు ఈ లారీ డ్రైవర్ ప్రతాప్ సింహ. నేను గేరు మార్చానంటే నీ రూటే మారిపోతుంది. ఇకనైనా మీ అక్రమాలను ఆపకుంటే ఏకంగా స్వర్గానికే వెళ్ళిపోతారు.
ప్రతాప్, నేను అడవిలో మునగ చెట్టుని కాదురా, మర్రి మానుని. ఈ యమధర్మరాజుని కదిలించాలంటే ఆ యమధర్మరాజు గుండెల్లో గుబలు గుబలు పడుతుంది.
అసలు మా భయ్యా దెబ్బకి బెంచి బెండ్లు సైతం గడగడలాడిపోతాయి. ఫ్రంట్ టైరు పంచర్ అవ్వాల్సిందే, బ్యాక్ టైరు బరస్ట్ అవ్వాల్సిందే.
దారిడు పోయే దాని కాదు ధర్మరాజ్, ఈ ప్రతాప్ సింహ ఊడల బరిలా పాతకుపోయిన నిన్ను వేళ్లతో సహా పెకిలించి వేయగల దమ్మున్న మనగాడు ఈ లారీ డ్రైవర్ ప్రతాప్ సింహ.
ప్రతాప్, నువ్వు ఒక ఆఫ్టర్ లారీ డ్రైవర్వి, కానీ ఈ ధర్మరాజు కొట్టకు అధిపతి. నేను కనుసైగ చేస్తే క్షణాల్లో నీ శవం వల్లకాటికి చేరుతుంది, అది గుర్తుంచుకో.
ధర్మరాజు, నీకు ఎంత ఉన్నా ఈ లారీ డ్రైవర్ ప్రతాప్ సింహాని కదిలించగల దమ్ము ధైర్యం నీకు అంతకన్నా లేదురా. చూస్తావా?
చూస్తా నీ దమ్ము ఎంతవరకు ఉందో నేను చూస్తా.
అతిరా మగాడి మాట అంటే నీ దమ్మేమిటో చూపించు, చూడాలని ఉంది సరదాగా.
చూపిస్తారా? అవసరం వచ్చినప్పుడు తప్పకుండా చూపిస్తా. ఏయ్ ప్రతాప్, అతి వీర భయంకరుడు యమకింకడైన ఈ ధర్మరాజుతో పెట్టుకున్నావు, అడ్డంగా బుక్ అయిపోతావు. ఏయ్, మొక్కే కాదే అని పెరకాలని చూస్తే ఏక కోస్తా.
భయ్యా, ఇలాంటి మాటలకి నువ్వేం భయపడకు భయ్యా, నేనుండా నీకు, నేనున్నాను భయ్యా నీకు.
ఏమండి, ఎవరండి వచ్చి వెళ్తుంది?
అమాయకుల రక్తాన్ని పీల్చి పిప్పి చేసే విషపురుగు రాణి, నువ్వు పిల్లలు జాగ్రత్త. నేను వస్తాను.
సరేనండి, జాగ్రత్తగా వెళ్ళిరండి. ఈరోజు జనవరి 14 అంటే అన్నయ్య వదిన పెళ్లి రోజు. వాళ్ళ దగ్గర నేను ఉన్నప్పుడు వాళ్ళు ఎంత అన్యోన్యంగా సంతోషంగా నా కళ్ళ ముందు తిరుగుతూ ఉంటే చూడ ముచ్చటగా ఉండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు అలా సంతోషంగా ఉన్నారో లేదో.